హాయ్ అండి, welcome to Udayasri real estate. ఈరోజు మనం చూస్తున్నటువంటిది నాలుగు ఎకరాల బిట్ అనమాట. ఇందులో కొబ్బరి మొక్కలు అయితే వేశారండి. వెరీ రీసెంట్గా వన్ వీక్ బ్యాకే చిన్న చిన్న కొబ్బరి మొక్కలు అయితే వేయడం జరిగింది. మీకు అవి అంత స్పష్టంగా కనిపించకపోవచ్చు వీడియోలో. దీంట్లో అయితే కొబ్బరి మొక్కలు అయితే వేశారండి. బిట్ అయితే మొత్తం నాలుగు ఎకరాలు ఈ విధంగా కొబ్బరి మొక్కలు అయితే ఉంటాయండి. అంతర పంట కింద దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ మొక్కజొన్న అయితే వేశారనమాట. నాలుగు ఎకరాల బిట్ అండి. నాలుగు పలకలు సమానంగా ఉంటుంది. కంప్లీట్గా రెడ్ సాయిల్ అనమాట. సాయిల్ అయితే సూపర్ సాయిల్ అండి. కొబ్బరి అనే కాదు, పామాయిల్ కానీ, నిమ్మ కానీ, మామిడి కానీ మీరు ఏదైనా వేయండి, అద్భుతంగా వస్తుంది అనమాట ఈ సాయిల్ నుంచి. దీంట్లో వచ్చేసరికి ఒక బోర్ ఉందండి. రెండు అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయన్నమాట ఆ బోర్ నుంచి. చూడండి, ఇది బోర్ అనమాట. రెండు అంగుళాల వాటర్ వస్తాయి. ఒక బోరు, ఒక కనెక్షన్ అండి. చుట్టూ ఫెన్సింగ్ ఉంది. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ విస్సన్నపేట అండి. ఈ వాటర్ మన చేనుకు వాడుకొని ఇంకా పక్క చేను మూడు ఎకరాలకి అదనంగా వాటర్ అయితే ఇస్తున్నారండి. ఫుల్ వాటర్ అనమాట. తార్ రోడ్ నుంచి సుమారుగా వన్ కేఎం మనకు మట్టి రోడ్ అయితే ఉంటుంది. అది కూడా పెద్ద రోడ్డే, ఎనీ టైం కార్ అయితే వచ్చేస్తుందండి.
చాలా.
బిట్టుకి చుట్టూ కూడా ఫెన్సింగ్ ఉంది. వీళ్ళు కాస్ట్ ముప్పై లక్షలు అయితే చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు సంప్రదించగలరు.